Welcome to SR Real Estate. నా పేరు సురేష్. మీరు చూసిన ల్యాండ్ టోటల్గా 21 ఎకరం అండి. 21 ఎకరం టోటల్గా క్లియర్ బిట్టు. తెలంగాణ పాస్బుక్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఇది తెలంగాణలో ఉంటుంది మరియు కాగజ్నగర్ డివిజన్ ఉంటుంది. కాగజ్నగర్ డివిజన్ నుండి ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. సైట్ వరకు మనకు 30 ఫీట్ రోడ్ అప్రోచ్ రోడ్ ఉంది. బిసైడ్ కెనాల్ కూడా ఉంది, పెద్ద కెనాలు. ప్రజెంట్ అయితే పత్తి పంట వేశారు. ఎకరం రేట్ వచ్చేసరికి 8.5 లక్షలు చెప్తున్నారండి. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ప్రజెంట్ టోటల్గా కల్టివేషన్లో ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు కాల్ చేయొచ్చు. మరియు ఈ కెనాల్ బాట 30 ఫీట్ రోడ్ ఉంటుంది సైట్ వరకు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9533344166. Thank you అండి. Please subscribe my channel.